కోస్గిని నియోజకవర్గం మరియు రెవెన్యూ డివిజన్ చేయాలని డిమాండ్ చేస్తూ వంటవార్పు కార్యక్రమాన్ని చేసి నిరసన వ్యక్తం చేశారు. కోస్గిలో తాలూకా రెవెన్యూ డివిజన్కు సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాలను వెంటనే ఏర్పాటు చేయాలని, కోస్గిని నియోజకవర్గ కేంద్రంగా దౌలతాబాద్, మద్దూర్, గండీడ్ మండలాలు కలిపి ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు.
కావున గత కొన్ని రోజుల నుంచి కూడా కోస్గి నియోజకవర్గ కేంద్రంగా ఏర్పాటు చేయాలని, కోస్గి పట్టణాన్ని అవసరమైతే రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని ఇక్కడ ఉన్నటువంటి అఖిలపక్ష నాయకులందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కోస్గి ప్రాంతం యొక్క మన కోస్గి మండలాన్ని ఈరోజు కోడంగల్ మరియు బొమ్మరాస్పేట మండలము వికారాబాద్ జిల్లాలో కలపడం జరిగింది. తర్వాత కోస్గి, దౌలతాబాద్, మద్దూరు మండలాలు ఈరోజు పాలమూరు జిల్లాలో ఉండడం జరిగింది. అదేవిధంగా గండీడు మండలం కూడా ఈ యొక్క పాలమూరు జిల్లాలో కలవడం జరిగింది. నియోజకవర్గ కేంద్రంగా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా తాలూకా సంబంధించినటువంటి ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా కోస్గిలో వెంటనే ఏర్పాటు చేయాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం పరిశీలించకపోతే రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉద్యమం మహా ఉద్యమంగా మారుస్తామని చెప్పి.